Hello everyone, welcome to my classroom, Sravanthi's classroom. Andhra Pradesh Teacher Eligibility Test 2024, Mathematics for School Assistant and Secondary Grade Teachers. ఈరోజు టాపిక్ వచ్చేసి lines and angles. Okay, lines and యాంగిల్స్లో lines గురించి చెప్పుకుందాం. ఓకే, సో లైన్స్ పలు రకాలు, అంటే రకరకాలు ఉన్నాయి. ఒకటి స్ట్రైట్ లైన్, సరళ రేఖ అని కూడా అనొచ్చు దీన్ని. దీన్ని ఏమంటారంటే స్ట్రైట్ లైన్. అంటే ఇలా వంకరగా ఉండదు అనుకోండి. So straight line. Okay, ఇంకొకటి దీన్ని స్ట్రైట్ లైన్ అంటారు, దీన్ని సరళ రేఖ. ఓకే, ఇంకొకటి వచ్చేసి కర్వ్డ్ లైన్. స్పెసిఫిక్గా ఈరోజు మనం పెయిర్ ఆఫ్ లైన్స్ని చెప్పుకుందాం. వీటిని ఏమంటారంటే ఇలా ఉన్న రేఖల్ని ఖండన రేఖలు అంటారు. ఖండన రేఖలు. ఖండన రేఖలు అంటే ఒకదాన్ని ఒకటి ఖండించుకుంటాయి. లైక్ వీటిని ఏమంటారంటే ఇంటర్సెక్టింగ్ లైన్స్. ఒకదాన్ని ఒకటి కట్ చేసుకుంటాయి. వీటిని స్మాల్ లెటర్స్తో రిప్రజెంట్ చేసుకుంటాం. ఓకే, ఇది ఒకదాన్ని ఒకటి ఎక్కడైతే కట్ చేసుకుందో లేదా ఇంటర్సెక్ట్ చేసుకుందో దీన్ని పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ అంటాం. దీన్ని పాయింట్ ఆఫ్, దీన్ని ఏమంటారంటే పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్. పాయింట్స్ని మనం డినోట్ చేసేటప్పుడు క్యాపిటల్ లెటర్స్లో డినోట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఓ పెట్టాను దీని పేరు. సో ఇక్కడ ఓ అనేది ఏంటి? Point of intersection. A point of intersection అంటే ఏంటి? ఒక రెండు రేఖలు లేదా ఒక రెండు స్ట్రెయిట్ లైన్స్ ఒకదాన్నొకటి లేదా ఒక రెండు lines, whatever they are, రెండు లైన్స్ ఇంటర్సెక్ట్ చేసుకుంటే లేదా ఖండించుకుంటే ఆ ఖండన బిందువుని లేదా పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ అని అంటారు. ఎక్కడైతే అవి ఖండించుకుంటున్నాయో, ఇంటర్సెక్ట్ అవుతున్నాయో దాన్ని పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ అని అంటారు. ఓకేనా? సో ఇక్కడ ఎల్ని ఎమ్ని ఏమంటారు? ఇంటర్సెక్టింగ్ లైన్స్ అని అంటారు. ఓకే, సో ఈ వీటి మధ్యలో ఉన్న ఈ మధ్యలో యాంగిల్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. యాంగిల్స్ వీటి మధ్యలో ఎక్కడ పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ దగ్గర ఈ ఇంటర్సెక్టింగ్ లైన్స్ మధ్యలో యాంగిల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఓకే, ఇంకొకటి ఈ లైన్స్ వచ్చేసి ఇవి కూడా ఇంటర్సెక్టింగ్ లైన్సే, కానీ ఒకదాన్ని ఒకటి స్ట్రెయిట్గా ఇంటర్సెక్ట్ చేసుకుంటాయి. ఓకే, ఎంత స్ట్రైట్గా అంటే వాటి మధ్యలో angle 90 డిగ్రీస్ ఉంటేంతగా ఇంటర్సెక్ట్ చేసుకుంటే కనుక వాటిల్ని పర్పెండిక్యులర్ లైన్స్ అని అంటారు, లేదా లంబ రేఖలు. Perpendicular lines. ఈ పర్పెండిక్యులర్ లైన్స్ మధ్యలో దీనికి కూడా నేమ్స్ పెట్టుకుందాం. ఇది ఎల్, ఇది ఎం అయితే కనుక దీన్ని ఎలా రాస్తామంటే L is perpendicular to M అని రాస్తాము. ఓకేనా? సో ఎల్కి ఎంకి మధ్యలో ఈ పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్ దగ్గర ఏర్పడిన 4 యాంగిల్స్ కూడా 90 డిగ్రీస్ ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఏదైనా ఒక స్ట్రైట్ లైన్ మీద ఎన్ని స్ట్రైట్ లైన్ ఎన్ని పర్పెండిక్యులర్ లైన్స్ గీసినా కూడా అవి ఏమవుతాయంటే అవన్నీ కూడా ఇంటర్సెక్టింగ్ లైన్సే అవుతాయి. ఏదైనా ఒక స్ట్రైట్ లైన్ మీద ఎన్ని పర్పెండిక్యులర్ లైన్స్ మనం గీసినా కూడా ఇవన్నీ కూడా ఏమవుతాయి? ఇంటర్సెక్టింగ్ లైన్స్ అవుతాయి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇంటర్సెక్టింగ్ లైన్స్ అన్నీ కూడా పర్పెండిక్యులర్ లైన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదే స్ట్రైట్ లైన్ మీద ఇది కూడా ఇంటర్సెక్టింగ్ లైన్ అవుతుంది, ఇది ఇంటర్సెక్టింగ్ లైన్ అవుతుంది, ఇది కూడా ఇంటర్సెక్టింగ్ లైనే అవుతుంది. సో ప్రతిదీ పర్పెండిక్యులర్గా ఉండాలని రూల్ ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎక్కడా కూడా ఒకదానితో ఒకటి ఇంటర్సెక్ట్ అవ్వవు. ఇలాంటి వాటిని ఏమంటారంటే ప్యారలల్ లైన్స్ అంటారు. సమాంతర రేఖలు. ఓకేనా? వీటిని ఇది ఎల్, ఇది ఎం అనుకుంటే వీటిని ఎలా రాస్తాము? L is parallel to M అని రాస్తాము. ఓకేనా? సో ఈ సమాంతర రేఖలు ఇది ఈ ప్యారలల్ లైన్స్ మధ్యలో ఉన్న angle వచ్చేసి 0. ఎందుకంటే ఇవి ఎక్కడా కూడా ఒకదాంతో ఒకటి ఇంటర్సెక్ట్ అవ్వవు కనుక వీటి మధ్యలో యాంగిల్స్ అనేవి ఫామ్ కావు. సో ఎప్పుడైతే యాంగిల్స్ ఫామ్ కావో ఆ రెండింటి మధ్యలో ఉన్న angle is equal to 0నే అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్యారలల్ లైన్ ఉంది, I mean ఒక లైన్ ఉంది. ఈ లైన్తో ఇటువైపు ఒక లైన్ ప్యారలల్గా ఉంది, ఇటువైపు ఒక లైన్ ప్యారలల్గా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎల్, ఇది ఎం అనుకుని ఇది పి అనుకుందాం. ఈ పి అనే లైన్కి ఎల్ అనే లైను ప్యారలల్గానే ఉంది, ఎం అనే లైన్ కూడా ప్యారలల్గానే ఉంది. సో ఇప్పుడు ఏమవుతుంది? L is parallel to P, P is also parallel to M. ఇప్పుడు ఏమవుతుంది? ఈ రెండు కూడా ప్యారలల్ లైన్స్ అవుతాయి. L is parallel to M అవుతుంది. ఓకేనా? సో ఒక లైన్కి కనుక మిగతా రెండు లైన్స్ ప్యారలల్గా ఉంటే ఆ రెండు లైన్స్ కూడా ఒకదానికొకటి ప్యారలల్గా ఉంటాయి. ఓకేనా? సో ఇంకొక type of pair of lines ఏంటంటే ఒక లైన్తో ఇంకొక లైను కలిసిపోయి ఉండడం. దీన్ని ఏమంటారంటే ఎల్ ఎమ్ కూడా అక్కడే ఉన్నాయి, ఒకదానితో ఒకటి కోయిన్సైడ్ అయి ఉంది. సో ఇట్లా ఇలాంటి వాటిని ఏమంటారంటే కోయిన్సిడెన్స్ లైన్స్ అంటారు. కోయిన్సిడెన్స్ లైన్స్ ఈ ఒకదానితో ఒకటి లేదా పరస్పర ఆధారిత రేఖలు అని అంటారు తెలుగులో. ఓకేనా? సో ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటాయి, అంటే ఒకదాని మీద ఒకటి యాడ్ అయి ఉంటాయి అన్నమాట. ఇటువంటి వాటిని ఏమంటారంటే కోయిన్సిడెన్స్ లైన్స్ అని అంటారు. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు లైన్స్ ఉన్నాయి, ఇది ఒక లైన్, ఇది ఒక లైను. దీన్ని ఎల్ అనుకున్నాను, దీన్ని ఎం అనుకున్నాను. ఓకే, ఒక లైను వేరొక లైన్, ఈ రెండు లైన్స్ని కూడా ఇంటర్సెక్ట్ చేసుకుంటూ ఉంది ఒక లైను. ఓకే, దీన్ని పి అనుకుందాం. ఓకే, పి అనే లైను ఎల్ని ఎంని కూడా ఇంటర్సెక్ట్ చేస్తుంది. ఓకే, ఇంటర్సెక్ట్ చేస్తుంది అని అంటే ఇది పాయింట్ ఆఫ్ ఇంటర్సెక్షన్స్ని కలిగి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ యాంగిల్స్ ఫామ్ చేస్తుంది, ఇక్కడ కూడా ఈ లైన్ మీద ఎల్ మీద ఎం మీద కూడా లైన్స్ యాంగిల్స్ ఫామ్ చేస్తుంది. సో ఇలాంటి ఒక ఈ పీని ఏమంటారంటే ఇంటర్సెక్టింగ్ లైన్ లేదా ట్రాన్స్వర్సల్ లైన్ అని అంటారు. ట్రాన్స్వర్సల్ లైన్ లేదా తిర్యగ్ రేఖ అంటారు.
ఓకేనా? సో ఈ లైన్ ఏమంటారంటే తిర్యగ్ రేఖ. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ రేఖల్ని కనుక అది ఇంటర్సెక్ట్ చేసుకుంటూ వెళ్తే కనుక ఆ లైన్ ఏమంటారంటే ట్రాన్స్వర్సల్ లైన్ అంటారు, తిర్యగ్ రేఖ అని అంటారు. ఓకే, ఇక్కడ యాంగిల్స్ని ఫామ్ చేస్తుంది ఇది. ఓకే, ఈ యాంగిల్స్ని ఫామ్ చేసినప్పుడు ఒక్కొక్క యాంగిల్కి ఒక్కొక్క నేమ్ అయితే ఉంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 1 2 3 4, ఇక్కడ కొన్ని యాంగిల్స్ ఫామ్ చేసింది 4 యాంగిల్స్, ఇది 5 6 7 8, ఇక్కడ 4, ఇక్కడ 4 యాంగిల్స్ని ఇది ఫామ్ చేస్తుంది. ఈ లోపలున్న కోణాలని, ఈ లోపలున్న యాంగిల్స్ని ఏమంటారంటే అంతర కోణాలు అంటారు. అంటే angle 2, angle 5, angle 8, angle 3, ఈ 4 యాంగిల్స్ని ఏమంటారంటే అంతర కోణాలు. ఓకే, లేదా ఇంటీరియర్ యాంగిల్స్ అంటారు. మరి బయట ఉన్నాయి చూసారా, 1 4 7 6, angle 1, angle 4, angle 7, angle 6, వీటిని ఏమంటారు? బాహ్య కోణాలు అంటారు, అంటే exterior angles. Okay, so internal, I mean interior exterior angles కలిపి మొత్తం ఎన్ని యాంగిల్స్ ఫామ్ చేసింది ట్రాన్స్వర్సల్ లైను? మొత్తం 8 యాంగిల్స్ని ఫామ్ చేసింది. లోపలికున్న యాంగిల్స్ని ఇంటీరియర్ యాంగిల్స్ అంటారు, బయటకున్న యాంగిల్స్ని ఎక్స్టీరియర్ యాంగిల్స్ అని అంటారు. మళ్ళీ ఇందులో ఈ యాంగిల్స్ అన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ కూడా ఉన్నాయి. ఇవి కొంచెం మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా నేర్చుకోవాలి. ఓకేనా? కన్ఫ్యూజ్ అస్సలు అవ్వకూడదు. దీనికి మళ్ళీ సపరేట్ వీడియో చేస్తాం. ఓకేనా? ఇదే ట్రాన్స్వర్సల్ లైన్, ఇదే ట్రాన్స్వర్సల్ లైన్ కనుక ఒక రెండు ప్యారలల్ లైన్స్ని కనుక ఇంటర్సెక్ట్ చేస్తే ఇవే సేమ్ యాంగిల్స్ ఫామ్ అవుతాయి. 1 2 3 4 5 6 7 8. ఇది ఎల్, ఇది ఎం, ఇది పి అనుకున్నాం కాబట్టి సో ఈ యాంగిల్స్, ఇక్కడ ఈ యాంగిల్స్లో కొన్ని ఈక్వాలిటీస్ అనేవి వస్తాయి. సో ముందు ఏవి ఏవి ఈక్వల్ అని తెలుసుకోవడానికి ముందు అసలు వేటిని ఏ యాంగిల్స్ అంటారు అనేది మనం ముందుగా తెలుసుకోవాలి. ఓకేనా? ఈ వీడియోలో ఓన్లీ డెడికేటెడ్గా లైన్స్ గురించే చెప్తున్నాను కాబట్టి నేను ఈ టాపిక్ని లైన్స్ దగ్గరే ఆపేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో యాంగిల్స్, టైప్స్ ఆఫ్ యాంగిల్స్లో దీన్ని మనం కంటిన్యూ చేసుకుందాం. ఓకేనా? I hope you understand. Okay, so types of lines, ఈ types of lines, types of యాంగిల్స్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి అంటే ఈ ఏంటి ఇవేంటి అని అడగరు చిన్నపిల్లలాగా, బట్ దీన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అడుగుతారు కదా. సో ఈ angle ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక 60 డిగ్రీస్ ఉంది, ఇక్కడ ఎంత ఉంటుంది, ఫైండ్ ఎక్స్ అంటారు. ఓకే, అలా ఎప్పుడు ఫైండ్ అవుట్ చేస్తాము? ఈ కండిషన్స్ మనకు అర్థమైనప్పుడు. ఓకే, ఇది దీనికి ఈక్వల్ అవుతుంది, దీనికి ఈక్వల్ అవుతుంది, ఇలాంటి క్యాలిక్యులేషన్స్ మనకు తెలిసినప్పుడు ఈ సమ్స్ మనం చేయగలుగుతాం. ముందంటూ ఈ బేసిక్స్ మనకు తెలిస్తే అక్కడ క్వశ్చన్ పేపర్లో ఇచ్చిన క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయగలుగుతాం. ఓకేనా? So these are the types of lines. Next వీడియోలో టైప్స్ ఆఫ్ యాంగిల్స్ నేర్చుకుందాము. థర్డ్ వీడియోలో ఈ యాంగిల్స్ మధ్యలో రిలేషన్స్ ఎలా ఉంటాయి అనేది, ఏ యాంగిల్ని ఏమంటారు అనేది థర్డ్ వీడియోలో చెప్పుకుందాం. ఓకేనా? Thank you. Thanks for watching. Keep on watching for more videos. Thank you.